పతయే నమః. శ్రీమాత్రే నమః. aadhan adhyatmika వీక్షకులందరికీ శుభాశీస్సులు. ఆంగ్ల నూతన సంవత్సరం 2026లో మేషరాశి వాళ్ళకి సంవత్సర ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో, 2026 మొత్తం ఐశ్వర్యం కలిసి రావాలన్నా, అదృష్టం కలిసి రావాలన్నా మేషరాశి వాళ్ళు ఎలాంటి సులభమైన పరిహారాలు చేసుకోవాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. 2026 ఆంగ్ల నూతన సంవత్సరంలో మేషరాశి వాళ్ళకి గురుబలం కేవలం 2 నెలలు మాత్రమే ఉంది. అంటే సంవత్సరం చివరిలో నవంబర్, డిసెంబర్ నెలల్లో మాత్రమే గురుబలం ఉంది. మిగిలిన 10 నెలలు గురుబలం లేదు. కాబట్టి మేషరాశి విద్యార్థులు బాగా కష్టపడి చదివితేనే ఈ ఆంగ్ల నూతన సంవత్సరంలో కష్టానికి తగిన ప్రతిఫలం లభిస్తుంది. అలాగే కొత్తగా ఉద్యోగాల కోసం వెళ్ళేవాళ్ళు, కొత్తగా ఇంటర్వ్యూలకు వెళ్ళి కొత్త ఉద్యోగం తెచ్చుకోవాలని ప్రయత్నించే వాళ్ళు కూడా బాగా కష్టపడితేనే కొత్త ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉంది. అలాగే వ్యాపారంలో కూడా కొన్ని ఒడిదుడుకులు ఉంటాయి. ధనపరంగా కూడా ఖర్చులు ఎక్కువ ఉండే సూచనలు ఉన్నాయి. కాబట్టి ధనాన్ని ఖర్చు పెట్టుకునే విషయంలో జాగ్రత్తగా ఉండాలి. మొత్తం మీద సంవత్సరం అంతా కూడా గురుబలం తక్కువగా ఉంది. కాబట్టి గురుబలం పెంచుకోవటానికి, ధన మార్గాలు పెరగటానికి, విద్యారంగం, ఉద్యోగ రంగం, వ్యాపార రంగంలో రాణించటానికి మేషరాశి వాళ్ళు వీలైనప్పుడల్లా ఈ సంవత్సరం గురువారం పూట శివుడికి కొబ్బరి నీళ్లతో అభిషేకం చేసుకోవాలి. శివలింగానికి కొబ్బరి నీళ్లతో అభిషేకం చేసుకుంటూ ఉంటే గనక గురువారం గురుబలం పెరుగుతుంది. అలాగే రోజు కూడా మేషరాశి వాళ్ళు చిటికెడు పసుపు నీళ్ళలో కలుపుకొని ఆ నీళ్లతో స్నానం చేయండి. స్నానం చేసిన తర్వాత తడి పసుపు కానీ తడి గంధం కానీ కంఠభాగాన బొట్టులాగా ధరించండి. అలా ధరించినట్లయితే కూడా గురుబలాన్ని పెంపొందింపజేసుకోవచ్చు. పసుపు అయితే గనక తడి పసుపు కంఠభాగాన పెట్టుకోండి, తడి గంధం అయితే గనక నుదుటన పెట్టుకోండి. ఉత్తమ ఫలితాలు కలుగుతాయి, గురుబలం పెరుగుతుంది. అలాగే ఈ 2026 మొత్తం మేషరాశి వాళ్ళకి నవగ్రహాల్లో శని బలం తక్కువగా ఉంది. మేషరాశి వాళ్ళు ఏలినాటి శని దోషంలో ఉన్నారు. ఈ ఏలినాటి శని దోషం అనేది మేషరాశికి వ్యయస్థానంలో 12వ స్థానంలో ఉంది. కాబట్టి ఏ రంగంలో ఉన్న మేషరాశి వాళ్ళైనా కొంచెం ఎక్కువ కష్టపడాల్సి వస్తుంది. కొద్దిగా ఫలితం రావాలన్నా కష్టం ఎక్కువ పడాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే వ్యయంలో శనీశ్వరుడు ఎక్కువ కష్టాన్ని కలిగింపజేస్తాడు, కష్టంతో కూడిన విజయాలను అనుగ్రహిస్తాడు. అలాగే రహస్య శత్రువులు కూడా ఎక్కువగా ఉంటారు. ఏలినాటి శని ప్రభావం వల్ల ఖర్చులు ఉండటం కానీ, రహస్య శత్రువులు ఉండటం కానీ ఇలాంటివన్నీ కూడా మేషరాశి వాళ్ళకి ఈ సంవత్సరం ఉంటాయి. కాబట్టి అవన్నీ తొలగింపజేసుకోవటానికి మేషరాశి వాళ్ళు శని బలం పెంపొందింపజేసుకోవటానికి ఒక అద్భుతమైన పరిహారం శనివారం పూట చేసుకోవాలి. ఆ పరిహారం ఏంటంటే, శనివారం దగ్గరలో ఉన్న రావి చెట్టు దగ్గరకు వెళ్ళి రావి చెట్టు మొదట్లో నల్ల నువ్వులు కలిపిన నీళ్లు పోయండి.
అదేవిధంగా ఆవు పాలల్లో బెల్లం ముక్క కలిపి ఆ ఆవు పాలు కూడా రావి చెట్టు మొదట్లో పోయండి. అక్కడ తడిసిన మట్టిని కంఠభాగాన బొట్టులా పెట్టుకొని ఆ మట్టి కొంచెం పొట్లంలో కట్టుకొని ఇంటికి తెచ్చుకొని ప్రతిరోజు కూడా ఆ మట్టిని తడి చేసుకొని కంఠభాగంలో బొట్టు పెట్టుకోండి. ఈ రావి చెట్టు పరిహారం చేస్తే మేషరాశి వాళ్ళు 2026లో ఏలినాటి శని దోషం వల్ల వచ్చే వ్యతిరేక ఫలితాలు తొలగింపజేసుకొని కష్టానికి తగిన ప్రతిఫలం తొందరగా పొందవచ్చు. ఆదాయ మార్గాలు కూడా పెంచుకోవచ్చు. అయితే మేషరాశి వాళ్ళకి 2026లో అద్భుతంగా యోగిస్తున్న గ్రహం రాహుగ్రహం. ఈ సంవత్సరం చివరి వరకు అంటే డిసెంబర్ 5వ తేదీ వరకు రాహు లాభస్థానంలో ఉన్నాడు. రాహు లాభస్థానంలో ఉండటం వల్ల మేషరాశి వాళ్ళు భూములు, గృహాలు, స్థలాలు, పొలాలు ఇలాంటివి చక్కగా కొనుక్కోగలుగుతారు. సొంతింటి కల సాకారం చేసుకుంటారు. అదేవిధంగా ఎవరైనా విదేశాలకు వెళ్ళాలనుకుంటే ఖచ్చితంగా మేషరాశి వాళ్ళకి విదేశాలకు వెళ్ళే యోగం ఈ సంవత్సరంలో కనిపిస్తోంది. 11వ స్థానంలో రాహువు విదేశాలకు వెళ్ళి అక్కడ మంచి అభివృద్ధి సాధించేలాగా చేస్తాడు. అలాగే ఉన్న స్థలం కానీ పొలం కానీ అమ్ముకోవాలన్నా కూడా మంచి రేటుకు వాటిని అమ్ముకునే విధంగా రాహువు మేషరాశి వాళ్ళకు విశేషంగా యోగిస్తున్నాడు. అలాగే 11వ స్థానంలో రాహువు ఉండటం వల్ల ఆకస్మికంగా స్నేహితుల యొక్క సహాయ సహకారాలతో మంచి పురోభివృద్ధిని సాధించగలరు. అయితే మేషరాశి వాళ్ళకి 2026లో కేతు బలం మాత్రం సంవత్సరం చివరి వరకు డిసెంబర్ 5 వరకు తక్కువగానే ఉంది. కేతు 5వ స్థానంలో వ్యతిరేకంగా ఉన్నాడు కాబట్టి సంతాన సంబంధమైన సమస్యలుండే సూచనలు ఉన్నాయి. అంటే కొత్తగా పెళ్ళైనటువంటి మేషరాశి వాళ్ళకి సంతానం కలగటం కొద్దిగా ఆలస్యమయ్యే సూచనలు ఉన్నాయి. అలాగే సంతానం గురించిన ఏదో ఒక చింత కూడా ఈ సంవత్సరం మేషరాశి వాళ్ళకు ఉంటుంది. మీ పిల్లల చదువు కానీ, పెళ్ళి కానీ, ఉద్యోగం కానీ, వ్యాపారం కానీ ఇలా మీ సంతానపరంగా ఏదో ఒక ఆందోళన వెంటాడుతూ ఉంటుంది. దానికి కారణం 5వ స్థానంలో కేతు సంచారం. ఈ సంతానపరమైన సమస్యలన్నీ పోగొట్టుకోవాలంటే మేషరాశి వాళ్ళు ఈ 2026లో వీలైనప్పుడల్లా మంగళవారం పూట నానబెట్టిన ఉలవలు గోమాతకు తినిపిస్తూ ఉండండి. అప్పుడు ఈ కేతు దోషం తొలగిపోయి అదృష్టం బాగా కలిసి వస్తుంది. అదేవిధంగా వీలైతే మంగళవారం పూట శునకాలకు రొట్టెలు ఆహారంగా వేయండి. కేతువు ప్రభావం శునకాలు అంటే కుక్కల మీద ఉంటుందని పరిహార శాస్త్రంలో చెప్పారు కాబట్టి మంగళవారం పూట కుక్కలకు బ్రెడ్, బిస్కెట్లు ఇటువంటివి వేస్తూ ఉన్నా కూడా నవగ్రహాల్లో కేతువు దోషాలు తగ్గుతాయి. అలాగే కేతువుకు అధిపతి గణపతి కాబట్టి ప్రతిరోజు కానీ ఈ 2026 సంవత్సరంలో ప్రతి మంగళవారం కానీ ఓం గం నమః అనే మంత్రం 21 సార్లు చదువుకుంటూ ఉండండి. దానివల్ల కేతువు యోగిస్తాడు. అప్పుడు సంతానపరమైన సమస్యల నుంచి బయటపడవచ్చు. కాబట్టి 2026లో ప్రధానంగా సంవత్సర ఫలితాలు చూసేటటువంటి రాహువు, కేతువు, గురువు, శని ఈ 4 గ్రహాల్లో కేవలం గురుగ్రహం మాత్రమే మేషరాశి వాళ్ళకి యోగిస్తోంది. అది కూడా చివరి 2 నెలల్లో యోగిస్తోంది. మిగిలిన గ్రహాలు రాహువు, కేతువు, శని వీటిల్లో కూడా రాహు అయితే సంవత్సరం మొత్తం యోగిస్తుంది. కానీ శని కానీ కేతువు కానీ యోగించటం లేదు. కాబట్టి పరిహారాలు చేసుకున్నట్లయితే శని కేతువుల బలాన్ని పెంపొందింపజేసుకొని 2026 మొత్తం అదృష్టాన్ని ఐశ్వర్యాన్ని సిద్ధింపజేసుకోవచ్చు. గురువు కనీసం 2 నెలలు యోగిస్తున్నాడు, రాహువు సంవత్సరం అంతా యోగిస్తున్నాడు. కాబట్టి శని కేతువు యోగించట్లేదు. కాబట్టి శనికి అధిష్టాన దైవమైన ఆంజనేయ స్వామి ఆలయానికి వీలైనప్పుడల్లా ఈ సంవత్సరంలో వెళ్తూ ఉండండి. కేతువుకి అధిష్టాన దైవం గణపతి కాబట్టి గణపతి ఆలయ దర్శనం చేసుకోండి. గణపతిని ఆంజనేయుణ్ణి ఎంత ఎక్కువగా పూజిస్తే 2026లో మేషరాశి వాళ్ళు అంత త్వరగా అదృష్టాన్ని ఐశ్వర్యాన్ని అందిపుచ్చుకోవచ్చు. ఎప్పటికప్పుడు జ్యోతిష శాస్త్రానికి సంబంధించిన ఆసక్తికరమైన విశేషాంశాలు తెలుసుకోవాలంటే aadhan adhyatmika ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.